దేవుడు లక్కీ యాపిల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాడు. ఒక పిల్లగాడు ఏదేమైనా పోయి యాపిల్ తీసుకోవాలని పోతాడు. అక్కడ పెద్ద క్యూ ఉంటది. దేవుడు పక్కన వాళ్ళు వీళ్ళు ఉంటారు చూడు, వాళ్ళు ఇస్తారు యాపిల్. ఒక్కొక్కరు యాపిల్ తీసుకొని వస్తుంటారు, వాళ్ళ మొహాలు వెలిగిపోతుంటాయి, ఎగ్జైట్ ఎగ్జైట్ అవుతాడు. 2 గంటలు నిలబడతాడు, కాళ్ళు నొస్తుంటాయి. తన టర్న్ వస్తుంది, అందరు యాపిల్ తీసుకొని వెళ్ళిపోతారు, లక్కీ యాపిల్స్. తన టర్న్ వస్తుంది, తన చెయ్యి ఇట్లా పెడతాడు, యాపిల్ ఇస్తాడు, పుసుకని పుసికిపోతుంది, చేతిలో నుంచి పుసికిపోయి కింద పడుతుంది. 2 గంటలు వెయిట్ చేసినాక యాపిల్ తీసుకుందాం అనుకుంటే టప్పని కింద పడుతుంది, డ్రైనేజ్ లో పడి కొట్టుకపోతుంది, ఫ్లోయింగ్ డ్రైనేజ్ లో జుప్పని వెళ్ళిపోతుంది. పిచ్చోడు అయిపోతాడు, ఏం చేయాలో అర్థం కాదు, షాక్లు ఇట్లా నిలబడతాడు. పక్కకు పో, ఎందుకు నిలబడ్డావు అంటే, సారీ సార్ నా యాపిల్ స్లిప్ అయి పడిపోయింది, ఇంకొక యాపిల్ ఇయ్యి అంటాడు. నీకు ఇంకొక యాపిల్ దొరకది, ఒకటే దొరుకుతుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క యాపిలే, నువ్వు చక్కగా పట్టుకోలేదు, స్లిప్ అయిందంటే, I accept sir, నాదే తప్పు, నేను ఓవర్ ఎగ్జైట్ అయిపోయినా, అందుకే ఇట్లా పట్టుకుందామంటే స్లిప్ అయింది, నాకు ఎట్లా స్లిప్ అయిందో కూడా అర్థమైతలేదు సార్, ప్లీజ్ సార్, ఈసారి మంచి పట్టుకుంటా, ఇంకొక యాపిల్ ఇయ్యరా, ప్లీజ్ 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 అని అడుగుతాడు. వాళ్ళు చెప్తారు, ఇయ్యమని చెప్తే అర్థం కాదు అంటే ఏడుస్తాడు, మా అమ్మకు నాన్నకు చెప్పలేదు, ఇంట్లో తిడతారు నన్ను, నాకు యాపిల్ ఇయ్యండి, నేను ఎంతో ఇంట్రెస్ట్తో వచ్చిన, ప్లీజ్ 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 అంటే కూడా వెళ్ళిపో అని చెప్తే అర్థం కాదంట. అసలు వదలడు, గట్టిగా ఏడుస్తుంటాడు. చెప్తారు, సరే ఇంకొక యాపిల్ కావాలి కదా, పోయి లైన్లో నిలబడు, నీకు ఇంకొక యాపిల్ ఇస్తాను. చూస్తాడు, వెనకకు చూస్తే పొద్దున వచ్చినప్పుడు ఎంత లైన్ ఉంటుంది అంత ఉంటుంది, కంపల్సరీ 2 గంటలు పడుతుంది. ఎందుకు ఇట్లా జరిగింది అని మైండ్ పనిచేయదు. అయితే కూడా ఏం దారి లేక పోయి నిలబడతాడు. మళ్ళీ క్యూ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఒక్కొక్కరు తీసుకొని వస్తుంటారు. నా తర్వాత వచ్చిన వాళ్ళు, I repeat, నా తర్వాత వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు యాపిల్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. నేను అందరికంటే ముందు వచ్చిన నేను ఇంకా క్యూలో నిలబడ్డా. ఇదేం దరిద్రం, నాకే ఎందుకు ఇట్లా జరుగుతుంది, నాకే ఎందుకు, నాకే ఎందుకు, నాకే ఎందుకు, నాకే ఎందుకు. 2 గంటలు అవుతుంది, ఇంకిద్దరు ముగ్గురు ఉంటారు. చూస్తాడు, దేవుడే యాపిల్స్ ఇస్తుంటాడు, ఎగ్జైట్ గాడు ఏం కాడు, దేవుడు ఇస్తుంది ఎవరు ఇస్తుంది, నా యాపిల్ అయితే పడిపోయిందని ఏడుపు వస్తుంటది, కడుపున వస్తుంటది, కాళ్ళు వస్తుంటాయి, ఆకలి అవుతుంటది. కానీ కాన్షియస్ అవుతాడు, 2 చేతులు పెట్టాలి సరే స్లిప్ కారాదని 2 చేతులు ముందు పెడతాడు. దేవుడు యాపిల్ ఇచ్చే ప్రాసెస్లో ఉన్నప్పుడు తప్పు మంది దేవుని అడుగుతాడు, నేను ఎప్పుడు 4 గంటల ముందు వచ్చినా ఎవరిది ఒక్కరిది కూడా యాపిల్ స్లిప్ కాలే చేతుల నుంచి, నాదైంది, నాకే ఎందుకు ఇట్లా జరిగింది, నాకు ఏడుపు వస్తుంది, నాకు కాళ్ళు నొస్తున్నాయి, నాకు కడుపు నొస్తుంది, నాకే ఎందుకు, నాకేందుకు, నా యాపిల్ ఎందుకు స్లిప్ అయింది, అద్దు ఇదని ఏడుస్తుంటాడు. దేవుడు ఇచ్చే యాపిల్ పక్కన పెట్టి పిల్లగాంతో మాట్లాడతాడు. నేను చూసిన నిన్ను 5 గంటలకు వచ్చినావు, I saw you, చూస్తాను నచ్చినావు, మస్తు నచ్చినావు, I decided to give you the best apple, the best apple నీకు ఇవ్వాలని ఫిక్స్ అయిపోయినా నేను. నువ్వు వచ్చినప్పుడు అన్ఫార్చునేట్లీ నీకు రాటెన్ యాపిల్ వచ్చింది, మురిగిపోయిన యాపిల్ వచ్చింది, నీకు తెలియదు అది, నువ్వు తీసేసుకున్నావు. నాకు నువ్వు ఆ యాపిల్ తీసుకోవడం ఇష్టం లేకుండే నేను స్లిప్ చేసిన, నీకు స్లిప్ కాలే, అది నాకు ఇష్టం లేక నేను స్లిప్ చేసిన. కింద పడిపోయినా తీసుకుంటావని నాకు తెలుసు, అందుకే డ్రైనేజ్లో పడి కొట్టుకోబోయేటట్టు చేసిన. నువ్వు ఇంకొక యాపిల్ ఇంకొక యాపిల్ ఇంకొక యాపిల్ అని అడుగుతున్నావు కదా, I could have easily given another apple, ఇంకొక యాపిల్ ఇట్లా ఇస్తుంటే నేను. కానీ నేనేం చేయాలి, నేనేం చేయాలి చెప్పు. The sweetest apple was still growing in the garden, అది ఇంకా గార్డెన్లో గ్రో అవుతుంది, అది ఇంకా రెడీ కాలేదు.
దాన్ని అప్పుడే తెంపింటే అది సోర్ ఉంటుంది, ఒగరుంటది, తీయగుంటది, స్వీటెస్ట్ కాదు. అది గ్రో కావడానికి ఇంకా 2 గంటలు పడుతుంది. 2 గంటలు నిన్ను వెయిట్ చేయమంటే నువ్వు వెయిట్ చేయవు, నాకు తెలుసు. అందుకే నేను వెనకాల క్యూలో పంపించిన, ఇప్పుడు ఇక్కడికి వచ్చినావు, ఇదే ఆ యాపిల్ ఇప్పుడే రెడీ అయింది, నీకోసమే ఇది, తీసుకో. తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు, సంతోషంగా వెళ్ళిపోతాడు. And I'm telling you, this is not the story of that boy, this is story of every one of us. మనందరము సీరియస్గా చెప్తున్నా, ప్రతిసారి ఏదన్నా గలీజ్ పని లేదా ఏదన్నా మనకు నచ్చని పని జరిగినప్పుడు నాకే ఎందుకు, నాకే ఎందుకు, నాకే ఎందుకు, why me, why me, why me, ప్రతి విషయానికి why me, ఏ ప్రతి విషయానికి, ప్రతి చెడ్డ విషయానికి, ప్రతి ఫెయిల్యూర్కి నాకే ఎందుకు, నీకు తెలియదురా, నాలాగుంటే లైఫ్ తెలుస్తుండే, నాకే జరుగుతుంది ఇట్లా, నాకే జరుగుతుంది, ఇది ఫస్ట్ టైం కాదు, నాకే జరుగుతుంది. నీకే ఎందుకు జరుగుతుంది అంటే సంథింగ్ బ్యూటిఫుల్ నీకు స్టోర్లు ఉంది, స్టోర్లు ఉంది కాబట్టి ఇప్పుడు నీకు ఇట్లా జరుగుతుంది. నీకు తెలియదు కదా స్టోర్లు ఉందని, నీకు వస్తుంది because you are in the preparation. First point. Second point, ఇంతకంటే మంచి పాయింట్ ఉండదేమో ఈరోజు డిస్కషన్లో. నాకే ఎందుకని మనం అందరము దేనికి అడుగుతాం చెప్పు? నాకే ఎందుకని మంచి విషయాలకు అడుగుతామా, చెడ్డ విషయాలకు అడుగుతామా? ఏదన్నా ఫెయిల్యూర్ వస్తే నాకే ఎందుకు, చెవు నొప్పి వస్తే నాకే ఎందుకు, పంటి నొప్పి వస్తే నాకే ఎందుకు, 1,00,000 రూపాయలు లాస్ అయితే నాకే ఎందుకు, నాకు జ్వరం వస్తే నాకే ఎందుకు, నాకు 2 చేతులు ఉన్నాయి అడగాల్సింది కదా, నాకే ఎందుకు అడగం. ఐసీయూలల్లా అది పెట్టుకొని ఆక్సిజన్ అందక ఏండ్లు ఏండ్లు బతుకుతున్నారు. ఏసీ ఆఫ్ చేస్తే 10 నిమిషాలు ఉండం, వెళ్ళిపోతాం. నాకేందుకు ఇట్లాంటి లైఫ్ స్టైల్ ఉంది అడగం కదా. చలి పెడితే 2 దుప్పట్లు కప్పుకొని పండుకుంటాం, 2 దుప్పట్లు కాదు ఒక్క దుప్పట్లు లేని వాళ్ళు ఉన్నారు. నాకేందుకు, నాకేందుకు అమ్మ నాన్న పిల్లలు, నాకేందుకు ఒక ఫ్యామిలీ, ఒక ఇల్లు, ఫుడ్, షెల్టర్, నాకేందుకు? క్వశ్చనే లేదు. నా కాళ్ళ మీద నేను నడుస్తున్నా, క్వశ్చన్ లేదు. నా ఎంజాయ్ నేను చేస్తున్నా, నాకు డబ్బులు ఉన్నాయి, ఇక్కడ ఒక జత దండం మీద ఒక జత లేవు, మస్తు బట్టలు ఉన్నాయి, అల్టిమేట్ లైఫ్ స్టైల్ ఉంది నాకు, అద్భుతమైన లైఫ్ స్టైల్ ఉంది. You are able to hear what I'm saying it. చెవులున్నాయి, దోమలకు డెంగ్యూలు వస్తున్నాయి, డెంగ్యూలు వచ్చినాయని తెలియకుండా చచ్చిపోతున్నారు. ట్రీట్మెంట్ పక్కన పెట్టు, డెంగ్యూ వచ్చిందని తెలియదు, ఏదో రోగం వచ్చింది అనుకుంటున్నారు, అట్లనే చచ్చిపోతున్నారు. చచ్చిపోయినట్టు కూడా ఎవరికి తెలియదు. అట్లాంటి లైఫ్ స్టైల్లో మనం లేము కదా. మరి అడగాలి కదా, నాకే ఎందుకు ఇంత బ్యూటిఫుల్ లైఫ్ ఇచ్చినావు, నాకేందుకు ఇంత హైలైట్ జీవితం ఇచ్చినావు, నాకేందుకు బాధపడితే బాధపడుతున్నా అని అర్థమయ్యే సెన్సెస్ ఇచ్చినావు. ఆ సెన్స్ లేని వాళ్ళు ఉన్నారు. మైండ్ బ్లోయింగ్ కదా. So the thing here is, అంత బ్యూటిఫుల్ లైఫ్ స్టైల్ ఉన్న మనము నాకే ఎందుకు అని డిప్రెస్ అయిపోయి పిచ్చి పిచ్చిగా చేసుకునే అవసరమా? ఇంత ఏజ్ వచ్చింది, ఇంత తెలివి వచ్చింది, ఇంత మైండ్ బ్లోయింగ్ ఫ్యామిలీ ఉంది మీకు. సో ఎంత కంఫర్టబుల్గా ఉన్నాం మనం, ఎంత హ్యాపీగా ఉన్నాం అనేది matter. It doesn't mean that you have to have everything in life. No, absolutely no, impossible. It only means that what you have, you have to respect that, and what you have, you have to be happy with that.